I P L two thousand twenty four సీజన్లో పేలవమైన ప్రదర్శనతో పట్టికలో అట్టడుగున నిలిచిన ముంబై ఇండియన్స్ సీజన్ను ఓటమితోటి ముగించింది. వాంఖడేలో మొదట తడబడుతూ సాగిన లక్నోకు రెండు వందలకు పైగా స్కోర్ సాధించేటటువంటి అవకాశం కల్పించిన ముంబై ఆ తర్వాత ఛేదనలో మెరుపు ఆరంభం లభించినా తేలిపోయి ఓటమి కొనితెచ్చుకుంది. Pooran విధ్వంసం సృష్టించడంతో భారీ స్కోర్ చేసిన లక్నో విజయాన్ని సొంతం చేసుకుంది. పద్నాలుగు పాయింట్లతో ప్రస్తుతానికి చెన్నైతో సమానంగా నిలిచినా రన్ రేట్తో వెనుకబడి ఉన్నటువంటి లక్నో ప్లేఆఫ్స్ రేస్ నుంచి అధికారికంగా నిష్క్రమించింది. లక్నో సూపర్ జైంట్స్ చివరి మ్యాచ్లో అదరగొట్టింది. హ్యాట్రిక్ ఓటములతోటి ఉక్కిరిబిక్కిరైన ఆ జట్టు సీజన్లో ఆఖరి మ్యాచ్లో విజయాన్ని అందుకుంది. శుక్రవారం నాడు ఆ జట్టు పద్దెనిమిది పరుగుల తేడాతోటి ముంబైని ఓడించింది. మొదట బ్యాటింగ్ చేసినటువంటి లక్నో సూపర్ జైంట్స్ ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల పద్నాలుగు పరుగులు చేసింది. Nicholas Puran ఇరవై తొమ్మిది బంతుల్లో ఐదు ఫోర్లు ఎనిమిది సిక్స్లతోటి డెబ్బై ఐదు పరుగులు చేసి విధ్వంసక ఇన్నింగ్స్ ఆడగా, కెప్టెన్ KL Rahul నలభై ఒక్క బంతుల్లో మూడు ఫోర్లు మూడు సిక్స్లతోటి యాభై ఐదు పరుగులు చేసి రాణించాడు. ఇక ఛేదనలో ముంబై ఆరు వికెట్ల నష్టానికి నూట తొంభై ఆరు పరుగులకే పరిమితమైంది. ఓపెనర్ Rohit Sharma ముప్పై ఎనిమిది బంతుల్లో పది ఫోర్లు మూడు సిక్స్లతోటి అరవై ఎనిమిది పరుగులు, Naman Dhir ఇరవై ఎనిమిది బంతుల్లో నాలుగు ఫోర్లు ఐదు సిక్స్లతోటి అరవై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచి పోరాడినా ముంబైకు సరిపోలేదు. రవి బిష్ణోయ్ రెండు వికెట్లతోటి రాణించాడు. ఇక భారీ ఛేదనలో ముంబై కూడా ధాటిగానే మొదలుపెట్టింది. ఫామ్లోకి వచ్చినటువంటి ఓపెనర్ Rohit Sharma ప్రత్యర్థి బౌలర్లపై ఎదురుదాడి చేశాడు. హెన్రీ బౌలింగ్లో వరుసగా రెండు సిక్స్లు బాదాడు Rohit Sharma. మూడు పాయింట్ ఐదు ఓవర్లలో ముంబై వికెట్ నష్టపోకుండా ముప్పై మూడు పరుగులతోటి శుభారంభం చేసింది. ఈ స్థితిలో వర్షం రావడంతో మ్యాచ్ కాసేపు ఆగింది. మ్యాచ్ తిరిగి మొదలయ్యాక రోహిత్ అదే జోరు కొనసాగించాడు. మొహసిన్ ఖాన్ వేసిన ఏడో ఓవర్లో రెండు ఫోర్లు ఒక సిక్స్ బాదిన అతడు ఇరవై ఎనిమిది బంతుల్లోనే అర్ధ సెంచరీ అందుకున్నాడు. ఆ తర్వాత అతడి దూకుడు కొనసాగింది. దీంతో ముంబై ఎనిమిది ఓవర్లకు వికెట్ నష్టపోకుండా డెబ్బై ఎనిమిది పరుగులతోటి లక్ష్యం దిశగా దూసుకు వెళ్ళింది. కానీ మూడు ఓవర్ల వ్యవధిలో బ్రేవిస్, సూర్యకుమార్ యాదవ్తో పాటు కుదురుకున్న Rohit Sharma కూడా అవుట్ కావడంతో ముంబై పది పాయింట్ ఐదు ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి తొంభై ఏడు పరుగులతో ఇబ్బందులు పడింది. వికెట్లు పడుతూనే పోవడంతో ఆ జట్టుపై ఒత్తిడి బాగా పెరిగింది. Naman Dhir దూకుడుగా ఆడి ముంబైలో ఆశలు రేపాడు. నవీనుల్ వేసినటువంటి ఆఖరి ఓవర్లో ముంబై విజయానికి ముప్పై నాలుగు పరుగులు అవసరం కాగా ఇషాన్ వికెట్ను కోల్పోయిన ముంబై కేవలం పదిహేను పరుగులు మాత్రమే చేయగలిగింది. అంతకుముందు లక్నో ఇన్నింగ్స్ ఆరంభమైన తీరుకి ముగిసిన విధానానికి అసలు పొంతనే లేదు. తొలి పది ఓవర్లలో ఆ జట్టు మూడు వికెట్ల నష్టానికి అరవై తొమ్మిది పరుగులు మాత్రమే చేసింది. కానీ మరో పది ఓవర్లలో ఏకంగా నూట నలభై ఐదు పరుగులు రాబట్టింది. దాంతో స్కోరు రెండు వందల పరుగులు దాటింది. దీనికి కారణం Nicholas Puran. విధ్వంసక విన్యాసాలతో చెలరేగిపోయిన ఈ కరేబియన్ స్టార్ లక్నోకు ఊహించని స్కోరు అందించాడు. అంతకుముందు ఇన్నింగ్స్ మూడో బంతికే పడిక్కల వికెట్ కోల్పోయిన ఎల్ఎస్జీ మూడు ఓవర్లకు చేసింది కేవలం పద్నాలుగు పరుగులు మాత్రమే.
KL Rahul, స్టైనిస్ కాస్త బ్యాచ్ జులిపించడంతో స్కోరు ముందుకు కదిలింది. స్టైనిస్ అవుట్ అయ్యాక పరుగులు రాక మళ్లీ తగ్గిపోయింది. లక్నోను చూస్తే కనీసం నూట యాభై పరుగులైనా చేస్తుందా అని అనిపించింది. ఈ స్థితిలో వీర విధ్వంసం సృష్టించిన Pooran ముంబై బౌలర్లను ఉతికారేశాడు. సిక్స్లు కొట్టడమే పని అన్నట్లుగా ఆడిన అతడు స్కోరును అనూహ్యంగా పెంచేశాడు. అన్షుల్ కాంబోజ్ వేసిన పదమూడవ ఓవర్ నుంచి మొదలైంది Pooran ఎదురుదాడి. ఆ ఓవర్లో అతడి దెబ్బకు ఇరవై రెండు పరుగులు వచ్చాయి. ఈ టోర్నీలో తొలి మ్యాచ్ ఆడుతున్న అర్జున్ టెండూల్కర్ వేసిన పద్నాలుగో ఓవర్ తొలి రెండు బంతులను Pooran స్టాండ్స్లోకి పంపాడు. ఆపై కండరాలు పట్టేయడంతో అర్జున్ డకౌట్కు వెళ్ళిపోతే మిగిలిన బంతులను Naman Dhir వేశాడు. అతడిని కూడా Pooran వదిలిపెట్టలేదు. నాలుగు బంతుల్లో రెండు సిక్స్లు, ఒక ఫోర్ బాది మొత్తంగా ఇరవై తొమ్మిది పరుగులు రాబట్టాడు. ఈ క్రమంలో పంతొమ్మిది బంతుల్లోనే Pooran అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. Pooran ధాటికి లక్నో ఐదు ఓవర్ల వ్యవధిలో తొంభై పరుగులు రాబట్టింది. అతడికి తోడు రాహుల్ కూడా ఓ చేయి వేయడంతో స్కోరు దూసుకు వెళ్ళింది. పూరన్తో పాటు అర్షద్ ఖాను, రాహుల్ ఓవర్ వ్యవధిలో అవుటైన Aayush Bhadohi దూకుడుగా ఆడి లక్నో స్కోర్ను రెండు వందల పరుగులు దాటించాడు. ముంబై బౌలర్లలో Tushara, Piyush Chawla చెరో మూడు వికెట్లతోటి రాణించారు. ఇక స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ కోల్పోయి తొలుత బ్యాటింగ్ చేపట్టిన లక్నో సూపర్ జైంట్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల పద్నాలుగు పరుగులు చేసింది. లక్నో ఆ మాత్రం స్కోరు చేయగలిగిందంటే అది Nicholas Puran యొక్క చలవే. లక్నో ఇన్నింగ్స్ను మొదలుపెట్టిన తీరు చూస్తే కనీసం నూట యాభై పరుగులైనా చేయగలుగుతుందా అని అనిపించింది. కానీ చివరికి రెండు వందల పైగా పరుగులు చేసిందంటే అది Nicholas Puran యొక్క విధ్వంసం కారణం. ఓపెనర్ కెప్టెన్ KL Rahul నలభై ఒక్క బంతులాడి మూడు ఫోర్లు మూడు సిక్సర్లతోటి యాభై ఐదు పరుగులు చేశాడు. రాహుల్ యాభై ఐదు పరుగులు చేసినప్పటికీ అతని స్ట్రైక్ రేటు చాలా తక్కువగా ఉన్నది. ఇక మరొక ఓపెనరు దేవదత్త పడిక్కల్ తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే Tushara బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. అంటే తొలి బంతికే పడిక్కల్ అవుట్ కావడంతో రాహుల్ ఆచితూచి ఆడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక మూడో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి స్టైనిస్ కూడా పెద్దగా ధాటిగా ఆడలేకపోయాడు. ఇరవై రెండు బంతులు ఎదుర్కొన్నటువంటి స్టైనిస్ ఐదు ఫోర్లతోటి ఇరవై ఎనిమిది పరుగులు చేసి Piyush Chawla బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. ఇక నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చిన దీపక్ హూడా సైతం పెద్దగా సక్సెస్ కాలేదు. తొమ్మిది బంతులు ఎదుర్కొన్నటువంటి దీపక్ హూడా ఒక ఫోర్ తోటి పదకొండు పరుగులు చేసి Piyush Chawla బౌలింగ్లో నేహాల్ వధేరాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అంటే దేవదత్త పడిక్కల్ కానీ తర్వాత దీపక్ హూడా కానీ తొందరగా అవుట్ కావడంతో KL Rahul తర్వాత స్టైనిస్ ఇద్దరు ఆచితూచి ఆడటంతో మొదట్లో పరుగులు వేగంగా రాలేదు. అయితే ఐదవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Nicholas Puran ఆట స్వరూపాన్ని మార్చివేశాడు. ఇరవై తొమ్మిది బంతులు ఎదుర్కొన్నటువంటి Pooran ఐదు ఫోర్లు ఏకంగా ఎనిమిది సిక్సర్లతోటి డెబ్బై ఐదు పరుగులు చేసి Tushara బౌలింగ్లో suryakumar Yadav బౌండరీ వద్ద పట్టినటువంటి క్యాచ్కి అవుట్ కావడం జరిగింది. Pooran యొక్క స్ట్రైక్ రేటు రెండు వందల యాభై ఎనిమిదిగా ఉండటం విశేషం. అయితే పూరన్తో పాటు KL Rahul, అర్షద్ ఖాన్ ముగ్గురు కూడా ఒకే స్కోర్ వద్ద అవుట్ కావడంతో అంటే త్వర త్వరగా వెంటనే మూడు వికెట్లు కోల్పోయింది.
Pooran అవుట్ అయిన తర్వాత అర్షద్ ఖాన్ వచ్చి తను ఎదుర్కొన్న తొలి బంతికే Tushara బౌలింగ్లో నేహాల్ వద్దారకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అయితే చివర్లో Aayush Bhadohi వేగంగా ఆడటంతో లక్నో రెండు వందల పరుగులను దాటింది. పది బంతులు ఎదుర్కొన్నటువంటి Aayush Bhadohi ఒక ఫోరు రెండు సిక్సర్లతోటి ఇరవై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, కృణాల్ పాండ్యా ఏడు బంతులు ఎదుర్కొని ఒక ఫోరు ఒక సిక్సర్ తోటి పన్నెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో లక్నో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల పద్నాలుగు పరుగులు చేసింది. ఇక ముంబై బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే నువాన్ Tushara, ఆ తర్వాత Piyush Chawla వీరు ఇద్దరు కూడా చెరో మూడు వికెట్లు తీయడం జరిగింది. మిగతా వాళ్ళు ఎవరు కూడా వికెట్లు తీయలేదు. వీరిద్దరూ చాలా చక్కగా అద్భుతంగా బౌలింగ్ చేశారని చెప్పాలి. నేహాల్ వధారా కూడా రెండు ఓవర్లు వేసినా కూడా పరుగులను బాగానే నియంత్రించగలిగాడు. అయితే సచిన్ టెండూల్కర్ కుమారుడు అర్జున్ టెండూల్కరు ఈ మ్యాచ్లో అంటే ఈ చివరి మ్యాచ్లో ఆడటం జరిగింది. సో ఈ మ్యాచ్లో పెద్ద ప్రాధాన్యత లేదు కాబట్టి, గెలిచినా ఓడినా పెద్దగా ప్రాధాన్యత లేదు కాబట్టి బహుశా అర్జున్ టెండూల్కర్ని ఆడించి ఉంటారు, ఒక ఛాన్స్ ఇచ్చి ఉంటారు. ఈ టోర్నీలో తొలి మ్యాచ్ ఆడినటువంటి అర్జున్ టెండూల్కర్ తొలి రెండు ఓవర్లు బాగా వేశాడు. ఆ రెండు ఓవర్లలో పది పరుగులు ఇచ్చాడు. అయితే మూడో ఓవర్లో తొలి రెండు బంతులకి రెండు సిక్సర్లు ఇచ్చాడు. దాంతో ఆ తర్వాత అతని కండరాలు పట్టేయడంతో అర్జున్ టెండూల్కర్ మైదానాన్ని వీడాడు. ఇక మిగతా వాళ్ళు కూడా భారీగా పరుగులు ఇవ్వడం జరిగింది. Naman Dhir నాలుగు బంతుల్లోనే పదిహేడు పరుగులు ఇవ్వగా, Hardik Pandya రెండు ఓవర్లలోనే ఇరవై ఏడు పరుగులు, రొమారియో షెపర్డ్ కూడా రెండు ఓవర్లలో ముప్పై పరుగులు, అంటే ఓవర్కి పదిహేను చొప్పున పరుగులు సమర్పించుకోవడం జరిగింది. సో రెండు వందల పదిహేను పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ దిగినటువంటి ముంబైకి మంచి ఆరంభం దక్కింది. ఈ టోర్నీలో వరుసగా విఫలమవుతూ వస్తున్నటువంటి మాజీ కెప్టెన్ Rohit Sharma మళ్ళీ ఫామ్లోకి రావడం అనేది ఇండియన్ అభిమానులకు ఒక శుభవార్త. Rohit Sharma ముప్పై ఎనిమిది బంతులు ఎదుర్కొని పది ఫోర్లు మూడు సిక్సర్లతోటి అరవై ఎనిమిది పరుగులు చేసి రవి బిష్ణోయ్ బౌలింగ్లో మొహసిన్ ఖాన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ బ్రెవిస్ ఇరవై బంతులు ఎదుర్కొని ఒక ఫోరు రెండు సిక్సర్లతోటి ఇరవై మూడు పరుగులు చేసి నవీనుల్ హక్ బౌలింగ్లో కృణాల్ పాండ్యాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అయితే మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన suryakumar Yadav మూడు బంతులు ఎదుర్కొని పరుగులేమీ చేయకుండానే కృణాల్ పాండ్యా బౌలింగ్లో రవి బిష్ణోయ్కి క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. ఈ సీజన్లో suryakumar Yadav అయితే హాఫ్ సెంచరీ లేదా డక్అవుట్లు. సో అతని ఆట తీరు ఆ విధంగా ఉంది. నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి వికెట్ కీపర్ Ishan Kishan పదిహేను బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి పద్నాలుగు పరుగులు మాత్రమే చేసి నవీన్ ఉల్ హక్ బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. అంటే suryakumar Yadav, Ishan Kishan ఇద్దరు కూడా విఫలమయ్యారు. ఆ తర్వాత వచ్చినటువంటి కెప్టెన్ Hardik Pandya కూడా సక్సెస్ కాలేదు. పదమూడు బంతులు ఎదుర్కొన్నటువంటి Hardik Pandya ఒక ఫోరు ఒక సిక్స్ తోటి పదహారు పరుగులు చేసి మొహసిన్ ఖాన్ బౌలింగ్లో నవీన్ ఉల్ హక్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక నేహాల్ వధేరా కూడా మూడు బంతులు ఎదుర్కొని ఒక పరుగు మాత్రమే చేసి రవి బిష్ణోయ్ బౌలింగ్లో కృణాల్ పాండ్యాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అయితే Naman Dhir అద్భుతంగా ఆడాడు. కేవలం ఇరవై ఎనిమిది బంతులు ఎదుర్కొన్నటువంటి Naman Dhir నాలుగు ఫోర్లు ఐదు సిక్సర్లతోటి అరవై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, చివరిలో వచ్చినటువంటి రొమారియో షెపర్డ్ ఒక బంతి ఎదుర్కొని ఒక పరుగు మాత్రమే చేసి నాట్అవుట్గా నిలవటం జరిగింది. ఇక్కడ suryakumar Yadav కానీ, Hardik Pandya కానీ, Ishan Kishan కానీ, వధేరా కానీ వీళ్ళలో ఏ ఒక్కరు కొంచెం నిలదొక్కున్నా ముంబై విజయం దిశగా వెళ్ళేదే. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో ముంబై ఆరు వికెట్ల నష్టానికి నూట తొంభై ఆరు పరుగులు చేసి పద్దెనిమిది పరుగుల తేడాతోటి ఓటమి పాలు కావటం జరిగింది. ఇక లక్నో బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే నవీన్ ఉల్ హక్, రవి బిష్ణోయ్ చెరో రెండు వికెట్ల తీగా కృణాల్ పాండ్యా, మొహసిన్ ఖాను వీరిద్దరూ చెరొక వికెట్ తీసి రాణించారు. అయితే అర్షద్ ఖాను వికెట్లు తీయపోయినప్పటికీ పరుగులను బాగా నియంత్రించాడు. కృణాల్ పాండ్యా కూడా పరుగులను నియంత్రించాడు, ఒక వికెట్ తీసినప్పటికీ పరుగులను నియంత్రించాడు. అయితే నవీన్ ఉల్ హక్, మొహసిన్ ఖాను భారీగా పరుగులు సమర్పించుకోవటం అనేది జరిగింది. సో ఈ మ్యాచ్ తర్వాత మనము పాయింట్స్ టేబుల్ ఒకసారి పరిశీలించినట్లయితే ఈ ఓటమితోటి ముంబై ఈ సీజన్ను మరి పాయింట్ల పట్టికలో అట్టడుగున అంటే పదవ స్థానంతో సీజన్ను ముగించింది. ఎన్నో ఆశలతోటి కొత్త కెప్టెన్ తోటి బరిలోకి దిగినటువంటి ముంబై ఇండియన్స్కి ఆశనిపాతంలా మారింది ఈ సీజన్, చివరి స్థానంలో నిలిచింది. ఇక ఈ మ్యాచ్లో గెలుపుతోటి లక్నో సూపర్ జెయింట్స్ పద్నాలుగు పాయింట్లు సాధించి అటు సిఎస్కే తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ తోటి సమానంగా నిలిచిన ఘోరమైనటువంటి నెట్ రన్ రేటు వల్ల చాలా వెనుకబడి ఉండటం వల్ల అధికారికంగా ఈ సీజన్లో ప్లే ఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమించింది ఎల్ఎస్జి. సో మొత్తంగా ఎల్ఎస్జి ఈ సీజన్లో పద్నాలుగు మ్యాచ్లు ఆడి ఏడు విజయాలు ఏడు పరాజయాలతోటి పద్నాలుగు పాయింట్లు సాధించి ఆరవ స్థానంలో నిలిచింది. అంటే విజయాలు పరాజయాలు సమానంగానే ఉన్నాయి. అయితే ముంబై ఇండియన్స్ మాత్రము పద్నాలుగు మ్యాచ్లలో కేవలం నాలుగు విజయాలు పది పరాజయాలతోటి అట్టడుగున నిలిచింది ముంబై ఇండియన్స్. ఇక ఈరోజు సిఎస్కే మరియు ఆర్సీబీల మధ్య జరిగేటటువంటి మ్యాచ్ అత్యంత ఉత్కంఠభరితంగా సాగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్లేఆఫ్స్లో నాలుగవ స్థానం కోసం సిఎస్కే ఆర్సీబీలు తలబడుతున్నాయి. ఈ మ్యాచ్ ఫలితం ద్వారా ప్లేఆఫ్స్లో చేరే నాలుగవ జట్టు ఏదో మనకి తెలిసిపోతుంది. Already K K R, Rajasthan Royals, S R H ఈ మూడు జట్లు ప్లేఆఫ్స్కి చేరాయి. ఇక ప్లేఆఫ్స్కి చేరే నాలుగవ జట్టు ఏదో ఈరోజు జరగబోయే సిఎస్కే ఆర్సీబీల మధ్య జరిగేటటువంటి మ్యాచ్ తేలనుంది.